Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు తెలంగాణ స్పెషల్ అండి సర్వపిండి చేశాను నేను. సొరకాయతో సర్వపిండి అనమాట. మనం ఒక పిండిని కలుపుకుంటే చాలండి, ఒక్కసారి పిండిని కలిపేసుకుంటే మనం మూడు రకాలుగా చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా నేను 3 టైప్స్లో చూపిస్తున్నానండి. అది ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు నేను మన వీడియోలో చూపిస్తున్నాను, ఒక్కసారి చూసేయండి. నేను ఒక హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నానండి. హాఫ్ కేజీ తీసుకున్నాను బియ్యం పిండిని. ఇలా బియ్యం పిండి తీసేసుకోండి. ఆ తర్వాత మనం సొరకాయని ఫస్ట్ తురిమి పెట్టేసుకోవాలండి. మనం సొరకాయని ఇలాగా చక్కగా తురిమేసి పెట్టేసుకున్నానండి నేను, తొక్కు తీసేసి. లేదు అనుకుంటే లేతగా ఉంటే తొక్కుతూ కూడా మనము తురిమేసుకోవచ్చు అనమాట. అయితే నేనైతే ఆ తొక్కు అంతా తీసేసి ఇలాగ తురిమేసి పెట్టేసుకున్నాను. గింజలు ఉన్నాయి కదండి, అవి కూడా అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకున్నానండి, తగినంత సాల్ట్ వేసుకున్నాను, తగినంత కారం కూడా వేసుకోండి, మీ టేస్ట్కి తగినంతగా చూసి వేసుకోండి. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి నేను కొంచెం కారం ఎక్కువగానే వేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర అండి. ఇలా వేసేసి చక్కగా ముందు పిండిలో ఉప్పు కారం జీలకర్ర కలిసేలాగా కలిపేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదండి సొరకాయ తురుము, అలాగే పల్లీలు కూడా అండి. పల్లీలని మీరు ఫ్రై చేసి ఇలా కచాపచాగా దంచేసుకొని వేసుకోండి, లేదంటే పచ్చివి కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలాగ పల్లీలని నేను కచాపచాగా దంచేసి వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి వచ్చేసి మనం శనగపప్పు అండి ముందుగా నానబెట్టేసుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసేసి. ఇది ఒక 4 స్పూన్స్ ఉంటుందండి శనగపప్పు. శనగపప్పు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంతా బాగుంటుందన్నమాట. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. నేను శనగపప్పు వేసేసానండి. ఇప్పుడు అల్లం పేస్ట్ అండి, ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు అండి, కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. ఆ తర్వాత సొరకాయ తురుమండి. ఇదిగోండి నేను అంతా సొరకాయ తురుమంతా తురిమేసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు మనము ఈ సొరకాయ తురుముతోనే పిండినంతా కలిపేసుకోవాలండి. మనకి ఇందులో ఉన్న వాటరే సరిపోతుంది. సొరకాయ తురుములో వచ్చిన వాటర్తోనే మనకు పిండంతా చక్కగా కలిసిపోతుంది. ఒకవేళ లేదు అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఒకవేళ గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోండి. నాకైతే సరిపోయింది. నేను ఈ సొరకాయ తురుముతోనే మొత్తం కలిపేసుకున్నానండి. ఆ తర్వాత మీకు పిండి అంతా కలిపిన తర్వాత చూపిస్తున్నాను. మనకి ఇలాగ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలాగా మనం పెద్ద పెద్ద ముద్దలుగా తీసుకోవాలండి. ఇలాగ తీసేసుకొని ఒక వెడల్పాటి కడాయి తీసుకోండి. ఇలా తీసుకొని ఆయిల్ చక్కగా వేసేసుకోండి.
వేసేసుకొని దీన్ని చక్కగా ప్రెస్ చేసుకోవడమే అండి. ఇలాగా మనం వేలు సహాయంతో ఇలా చక్కగా ప్రెస్ చేసేసుకోండి. కడాయి అంతా ఇలా వేసేసుకోవచ్చు. ఇంకొకటి కూడా అండి, ఇలా కొంచెం నేను వెడల్పాటి తీసుకున్నాను, లేదంటే ఇలా గుంటలాగా ఉండే కడాయిలు కూడా ఉంటాయి కదా, అందులో కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా కూడా చేసుకోవచ్చు. నేనైతే రెండిటిలో వేసానండి. ఒకటి ఇలా చేశాను, ఇంకొకటి కొంచెం గుంటగా ఉండే కడాయిలో వేసుకున్నాను. అది కూడా చూపిస్తాను చూడండి. ఇలాగా వేసేసుకొని చక్కగా హోల్స్ పెట్టేసుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టేసుకొని ఇలా ఆయిల్ వేసేసుకోండి. ఎక్కువగా ఆయిల్ వేసుకొని చాలా బాగుంటుంది. ఇది ఎవ్వరికీ తెలియకుండా ఉండదండి. అందరికీ మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఖచ్చితంగా తినే ఉంటారు, ఖచ్చితంగా చేసే ఉంటారనమాట. ఇప్పుడు కాదండి, అమ్మమ్మల కాలం నుంచి ఉందన్నమాట ఈ సర్వపిండి అనేది. చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇదొకటి తినేసి చాయ్ తాగితే ఆహా అనాల్సిందేనండి, అంత బాగుంటుందన్నమాట. ఇదిగోండి, ఇలా చక్కగా మనకి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇంకోవైపు తిప్పేసుకుందాము. లేదు అనుకుంటే ఇలా కూడా తీసేసుకోవచ్చు, కాకపోతే తిప్పుకుంటే కొంచెం బాగుంటుంది. లేదంటే అలా కూడా మనం తీసేసుకోవచ్చు అనమాట. చక్కగా ఎర్రగా మంచిగా కలర్ వచ్చేసిందండి. ఇలా కాలితే సరిపోతుంది. దీన్ని మనం నెక్స్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఇంకొక రకంగా. దీన్ని మనం చెక్కలు అంటాం కదండి, ఒత్తుడు చెక్కలు అంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఇలా ప్రెస్ మిషన్ తీసుకున్నాను. ఇప్పుడు దీని సహాయంతో ఒక కవర్ వేసేసుకోండి. ఇదే పిండితో మనం చేసేసుకోవచ్చండి, మార్పులు ఏమీ లేవన్నమాట. ఇలాగే చిన్న చిన్న ఉండలు తీసేసుకొని ఇలాగా ప్రెస్ మిషన్ మీద కవర్ పెట్టేసుకొని చక్కగా ప్రెస్ చేయండి. లైట్గా ప్రెస్ చేసేసి ఇప్పుడు దీనికి చిన్న హోల్ పెట్టేసి మనం కాల్చుకోవడమే అనమాట. హీట్ అయిన ఆయిల్లో వేసేసుకోండి, చక్కగా వచ్చేస్తాయండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. మనం సేమ్ అండి, సేమ్ ప్రాసెస్, కాకపోతే దీంట్లో ఏంటంటే మనం మూడు రకాలుగా చేసుకుంటున్నాము. ఒకటి సర్వపిండి, అలాగే చెక్కలు అనమాట. మేము చెక్కలు అంటాము, కొంతమంది కట్టెగారెలు అంటారు, మేమైతే చెక్కలు అంటాము. ఇలా కూడా చేసుకోవచ్చండి, క్రిస్పీగా ఉంటాయన్నమాట. అలాగైతే మనకి కొంచెం దోరగా ఫ్రై అవుతుంది. ఇలా ఏంటంటే బాగా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి, కరకరలాడుతూ టేస్టీగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మా పిల్లలైతే ఆ రోజే కంప్లీట్ చేసేసారు, చేసిన రోజే అయిపోయాయి అన్నమాట. అంత బాగుంటాయండి. పిల్లలు కూడా 3 వెరైటీస్లో ఇస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారని ఇలా చేశాను. అలాగే మీకు కూడా ఈ వీడియోని నేను షేర్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన వంటనే అండి ఇది, స్పెషల్గా ఏమీ చెప్పవసరం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ దీన్ని చేసుకుంటారు. ఎవరైనా తెలియకపోతే ట్రై చేయండి. ఇలాగా 3 టైప్స్లో కూడా చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మనం అదే పిండిని అదే ఆయిల్లో ఇలా పకోడీలాగా వేసుకుంటున్నామండి. ఇలా పకోడీలా వేసుకుంటే ఏంటంటే ఇంకా క్రిస్పీగా ఉంటాయండి, చాలా కరకరలాడుతూ ఉంటాయి. తింటూ ఉంటేనే చాలా చాలా సూపర్గా ఉంటాయి. తింటూ ఉంటే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటాయండి. ఇలాగా నేను పకోడీలా కూడా వేసేసుకున్నాను. మనము ఇప్పుడు ఫ్లేమ్ని హై పెట్టుకుందామండి. హై పెట్టేసుకొని కాల్ చేసుకుందాము. చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇది కూడా అంతే అండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ సొరకాయ వేయడం వల్ల అద్భుతమైన టేస్ట్ వస్తుందండి సర్వపిండికి. నార్మల్గా కూడా చేసుకోవచ్చు, అంటే సొరకాయ తురిమి లేకుండా కూడా నార్మల్గా కూడా శనగపప్పు, పల్లీలు, నువ్వులు ఇలా వేసుకొని కూడా చేసుకుంటారు. ఇంకొంతమంది పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర అలా పేస్ట్ చేసి కూడా వేసుకొని చేసుకుంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారనమాట. ఏది చేసినా ఈ సర్వపిండి టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా 2 టైప్స్లో చేశానని. ఇదిగోండి, నేను కొంచెం గుంట కడాయిలో వేసి ఇలా చేశాను, ఇంకొకటి వెడల్పాటి కడాయిలో వేసి అలా చేశానన్నమాట. ఇప్పుడు మనం చెక్కలు కూడా చూపిస్తాను చూడండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, మనం చెక్కలు చూపిస్తున్నాం చూడండి. ఇలాగా చెక్కలు నేను చక్కగా కాల్చేసుకున్నాను. చాలా క్రిస్పీగా ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. మనం కొంచెం శనగపప్పు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి, పకోడీ కూడా వేసాను అనమాట నేను. ఈ పకోడీ కూడా చాలా క్రిస్పీగా సౌండ్ వస్తుంది చూడండి, ఎలా సౌండ్ వస్తుందో. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా గుల్లగా ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. చూడండి, నేను 3 టైప్స్ వేసి మీకు చూపిస్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you so much.